Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఎప్పుడూ లేనంతగా ఐదు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అయితే ఈ ఐదు సినిమాల్లో ఒక సినిమాను వాయిదా వేసుకోవాలని సినీ పెద్దలు గట్టిగా పట్టుబడుతున్నాయి. కారణం ఏంటంటే ఐదు సినిమాలు థియేటర్లకు వస్తే అందరికీ ఇబ్బంది. ఏ సినిమాకు కూడా సరైన స్క్రీన్లు దొరకక ఇబ్బందులు పడతారు. అందుచేత ఈ ఐదు సినిమాల్లో హనుమాన్ సినిమాను వాయిదా వేసుకోమన్నారు. అయితే ఇది పాన్ ఇండియా Movie. నార్త్లో ఈ సినిమాను వెయ్యి థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. అందుచేత హనుమాన్ మూవీని వాయిదా వేయడం అనేది సాధ్యం కాదు. ఇదే విషయాన్ని హనుమాన్ నిర్మాత సినీ పెద్దలకు చెప్పడం జరిగింది. ఇక హనుమాన్ ప్రమోషన్స్ పై దృష్టి పెట్టింది. డిఫరెంట్గా ప్రమోషన్స్ చేస్తూ దూసుకెళ్తుంది. హనుమాన్ తప్పుకోకపోవడంతో ఇప్పుడు దృష్టి అంతా నాసామి రంగాపై పడింది. నాసామి రంగ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నామని నాగార్జున ఫస్ట్ నుంచి చెబుతున్నారు. నిర్మాత చిట్టూరి శ్రీనివాస్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో నాగార్జునతో పాటు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ కూడా నటిస్తున్నారు. ఈ Movie teaser రిలీజ్ చేస్తే విశేషంగా ఆకట్టుకుని అంచనాలు పెంచేసింది. నాగార్జున ఎట్టి పరిస్థితుల్లోనూ సంక్రాంతికి రావాల్సిందే అనే పట్టుదలతో ఉన్నారు. అయితే షూటింగ్ జనవరి ఐదుకు కంప్లీట్ అవుతుంది. నాగార్జున రాత్రి పగలు కష్టపడుతున్నారు. ఈ సినిమాను కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే వెంకీ డెబ్బై ఐదు స్పెషల్ ఈవెంట్కు రాలేదు. అయితే సినీ పెద్దలు నాగార్జునను ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారట. ఫస్ట్ నుంచి డేట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి వాయిదా వేసుకుంటే తప్పేమీ కాదని అంటున్నారట. పైగా Cinema హిట్ అయినా పోటీ ఎక్కువ ఉండటం వలన లాభాలు రావని, మంచి కంటెంట్ చేతిలో ఉన్నప్పుడు మంచి డేట్ చూసుకొని భారీగా రిలీజ్ చేస్తే బాగుంటుందని అంటున్నారట. ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ రానుంది. మరి ఏం చేస్తారో చూడాలి.